థియేటర్లలో రికార్డ్ కలెక్షన్స్, భారీ ధరకు అమ్ముడుపోయిన Dhurandhar OTT rights ఏకంగా అన్ని కోట్ల. ఉరి మూవీ ఫేమ్ ఆదిత్య దార్ దర్శకత్వంలో రూపొందించిన మల్టీ స్టారర్ చిత్రం Dhurandhar ప్రస్తుతం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తుంది. తాజాగా ఈ సినిమా డిజిటల్ స్ట్రీమింగ్ హక్కులను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ భారీ ధరకు సొంతం చేసుకుంది. ఈ హక్కుల కోసం నిర్మాతలకు ఏకంగా వందల కోట్లు చెల్లించినట్లు తెలుస్తుంది. Dhurandhar థియేటర్లలో విడుదలైన దగ్గర నుంచి ప్రేక్షకుల విశేష స్పందనతో ముందుకు దూసుకెళ్తుంది. విమర్శకులు కూడా సినిమాకి విశేష ప్రశంసలు అందిస్తున్నారు. Thrilling screenplay, realistic presentation, star cast ప్రదర్శన ఆల్ కంబైన్డ్ ఈ సినిమాను భారీ విజయవంతం చేశాయి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా 100 కోట్ల మార్కును దాటి పరుగులు తీస్తుంది. బాక్సాఫీస్లో రికార్డు కలెక్షన్ను సాధిస్తున్న ఈ మూవీకి ఓటీటీ మార్కెట్లో కూడా మరింత పెద్ద డిమాండ్ ఏర్పడింది. అందుకే నెట్ఫ్లిక్స్ భారీ మొత్తాన్ని ఖర్చు చేసి ఈ సినిమాకి డిజిటల్ హక్కులు దక్కించుకుంది. అందుతున్న సమాచారం ప్రకారం Dhurandhar OTT హక్కులు మొత్తం 130 కోట్లకు అమ్ముడయ్యాయి. ఇందులో పార్ట్ 1కి 65 కోట్లు, పార్ట్ 2కి 65 కోట్లు చెల్లించింది. ఈ రెండు భాగాలు కలిసి ఓటీటీ మార్కెట్లో పెద్ద బిగ్ డీల్గా నిలిచాయి. ఇలా భారీ రేటుకు అమ్ముడవడం వల్ల Dhurandhar Ranbir Kapoor Animal, Shahrukh Khan Jawan, Salman Khan Tiger 3 వంటి సినిమాల రికార్డులను సైతం బద్దలు కొట్టింది. IMDb data ప్రకారం జవాన్ డిజిటల్ హక్కులు 120 కోట్లకు, అలాగే యానిమల్ హక్కులు కూడా 120 కోట్లకే అమ్ముడయ్యాయి. టైగర్ 3 OTT హక్కులు సుమారు 95 కోట్లకు అమ్ముడయ్యాయి. ఇక ఈ లిస్టును దాటి Dhurandhar ఇప్పుడు టాప్ ప్లేస్లో చేరింది. ఈ సినిమాలో RanveerSingh, సారా అర్జున్, రాకేష్ బేడి, సంజయ్ దత్, అర్జున్ రాంపాల్, అక్షయ్ ఖన్నా, ఆర్ మాధవన్ తదితరులు కీలక పాత్రలో నటించారు. యథార్థ సంఘటనలను ఆధారంగా చేసుకుని ఈ కథను తెరకెక్కించారు. Arjun Rampal ISI agent major Iqbal పాత్రలో కనిపించగా, ఆర్ మాధవన్ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పాత్రలో ఆకట్టుకున్నారు. ఇక నటీనటుల ప్రదర్శన ఈ సినిమాకి ప్రధాన బలమని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు బాక్సాఫీస్ కలెక్షన్ల విషయం చూస్తే Dhurandhar కేవలం 5 రోజుల్లో 148 కోట్లు రాబట్టింది. మొదటి రోజు 28 కోట్లు, రెండవ రోజు 32 కోట్లు వసూలు చేసింది. ఇక మూడవ రోజు ఆదివారం భారీగా 43 కోట్లు వసూలు చేసింది. నాలుగవ రోజు 23.25 కోట్లు, ఐదవ రోజు 22.66 కోట్లు వసూలు చేసినట్లు ట్రేడ్ నిపుణులు వెల్లడిస్తున్నారు. ఈ వేగం చూస్తుంటే Dhurandhar రాబోయే రోజుల్లో ఇంకా ఎన్నో రికార్డులు బద్దలు కొట్టే అవకాశం ఉందని కూడా పరిశ్రమ వర్గాలు అంటున్నాయి. బాక్సాఫీస్లో మరియు ఓటీటీ మార్కెట్లో ఇలా రెండు చోట్ల రికార్డులు సృష్టించడం ఈ సినిమాను ఈ సంవత్సరంలోని అతిపెద్ద విజయాలలో ఒకటిగా నిలబెడుతుంది.